ఈ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకోవడం వల్ల కస్టమర్కి బ్లౌజు భుజాలు జారకుండా పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. కాకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే ఈ 7 ఇంచులు మనం పెట్టినప్పుడు వీళ్ళ వెనకాల డీప్ ఎంత పెట్టాలి, భుజాలు జారొద్దు అట్లాగని చెప్పేసి పట్టినట్టుగా లేకుండా ఉండాలి అంటే అది ఎప్పుడు చేసుకుంటాం, మనకు నెక్కు డీప్ 5 ఇంచులు, 6 ఇంచులు, 7 ఇంచులు, 8 ఇంచులు, 15 ఇంచుల కంటే ఎక్కువనే ఇస్తారు. 15, 16, 17 ఇంచుల బ్లౌజ్ లెంత్ పెడతారు. అట్లా బ్లౌజ్ లెంత్ ఎక్కువ పెట్టే వాళ్ళకి భుజం దగ్గర ఈ చివరన మాత్రమే మిగిలాల్సిన ఈ క్లాత్ ఈ చివరికి వెళ్ళిపోతుంది, అప్పుడు ఇట్లా వెళ్ళిపోతుంది. సో బ్లౌజ్ అనేది ఈ భుజం చివరన ఉండదు, భుజం చివర దాటేసి వెళ్ళిపోతుంది. సో అట్లాంటప్పుడు ఏమవుతుంది, ఆ బ్లౌజ్ భుజాల పైన అసలే నిలబడదు. Hi friends, welcome to Vedha tailors. ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజు భుజాలు జారకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను మీకు. అయితే మనం ఏంది భుజాలు జారకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకోవాల్సింది ఎక్కడ అంటే నెక్ షోల్డర్ పెడితే ఎంత పెడుతున్నాము అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. ఇప్పుడు నెక్ షోల్డర్ పెడితేని మనం 2-3 రకాలుగా పెడతామండి. ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ని ఫస్ట్ తీసుకుంటాం బ్లౌజు కస్టమర్ దగ్గర. ఆ ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ని మనం వాళ్ళ వెనకాల డీప్ ఎంత పెడుతున్నామో ఆ వెనకాల డీప్ని బట్టి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్లో ఎలా తగ్గించుకుంటూ రావాలి, అది ఎవరెవరికి ఎట్లెట్లా తగ్గించాలి అదంతా కూడా ఈ రోజు వీడియోలో మీకు చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూసిన తర్వాత ఈ టిప్స్ కనుక మీకు యూజ్ అవుతున్నాయి అనిపిస్తే వీడియోకి ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, ఓకేనా. సపోజ్ నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ ఒక బ్లౌజు మనం ఈ ఫోల్డింగ్ పైన పెట్టేసుకొని ఏ విధంగా అయితే డ్రా చేస్తామో ఆ ప్రకారంగా నేను డ్రాఫ్టింగ్ అయితే చేస్తాను. ఇక్కడ మనకి ఒకటి గుర్తు పెట్టుకోండి, బ్లౌజ్ భుజాలు జారుతున్నాయి అంటే నెక్ షోల్డర్ పెడితే ఎంత పెడుతున్నాం వెనకాల డీప్ని బట్టి అనేది చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి కస్టమర్ దగ్గర నుంచి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకున్నాం అనుకోండి. ఇప్పుడు వాళ్ళ ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వచ్చేసి ఒక 14 ఇంచులు వచ్చింది. సో క్లాత్ ఫోల్డింగ్ పైన ఉంది కాబట్టి దీన్ని ఏం చేస్తాం మనం, దీంట్లో రెండో భాగాన్ని పెట్టేసుకుంటాం, అంటే మనకు 7 ఇంచులు అవుతుంది. సో 7 ఇంచులు అనేది ఎవరికి పెట్టాలి అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఇలా క్లాత్ కానీ ఇట్లా ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఇక్కడి నుంచి 7 ఇంచుల వరకు ఇదిగోండి ఇలా 7 ఇంచుల వరకు ఇక్కడ వరకు వస్తుంది. ఇప్పుడు ఈ 7 ఇంచులు ఏదైతే తీసుకుంటున్నామో అదే 7 ఇంచులను ఇక్కడ చంకరౌండ్ కోసం పెట్టేసుకుంటాం. ఇట్లా చంకరౌండ్ కోసం పెట్టేసుకుంటాం. తర్వాత వచ్చేసి ఉన్న దాంట్లో నెక్కి షోల్డర్కి డివైడ్ చేసుకుంటాం. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, ఏ సైజు కానివ్వండి, లేదు అంటే వాళ్ళ వెనకాల డీప్ ఎంత పెట్టినా సరే షోల్డర్ వెడల్పు మాత్రం ఈ చివరి నుంచి 3 ఇంచులు వచ్చేలాగా తీసేసుకుంటాం. ఈ మిగతా 4 ఇంచులు, ఇప్పుడు 7 ఇంచులు ఏదైతే తీసుకుంటున్నామో 7 ఇంచుల్లో ఇక్కడ 3 ఇంచులు వచ్చేసి షోల్డర్ కోసం వచ్చింది కదా, మిగతా 4 ఇంచులు వచ్చేసి మనకు నెక్ కోసం ఉంటుంది. అయితే మనకి ఇక్కడ వెనకాల డీప్ ఎంత పెడుతున్నాం దాన్ని బట్టి నెక్ పెడుతుంది మాత్రమే మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటాం. షోల్డర్ పెడుతూ 3 ఇంచులు అనేది కరెక్ట్గా అంతే ఉంటుంది. అయితే ఈ 3 ఇంచుల షోల్డర్ పెడితే ఏదైతే ఉంటుందో ఇది మొత్తం కుట్టిన తర్వాత కస్టమర్ బాడీ పైనకి వెళ్ళేసరికి వాళ్ళ భుజం చివరన ఉంటుంది ఇది.
ఈ 3 ఇంచులు అనేది వాళ్ళకి భుజం చివరి వైపున 3 ఇంచులు అనేది ఉంటుంది. మిగతా పార్ట్ మొత్తం కూడా నెక్ కోసం ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ 3 ఇంచులు తీసుకున్నప్పుడు నార్మల్గా ఏదైతే 7 ఇంచులు ఉంటుందో అదే 7 ఇంచులు పెట్టుకొని చంకరౌండ్ తీసుకుంటాం. ఇప్పుడు బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు నార్మల్గా ఖర్చు కోసం తీసుకుంటాం. ఈ వెనకాల ఇట్లా డాట్ అనేది వేసేసుకుంటాం కరెక్ట్గా అప్రాక్సిమేట్గా చూపిస్తున్నా. ఇప్పుడు మనం 14 ఇంచుల్లో సగం 7 ఇంచులు ఏదైతే వచ్చిందో ఈ 7 ఇంచులు మనం పెట్టినప్పుడు వీళ్ళ వెనకాల డీప్ ఎంత పెట్టాలి, భుజాలు జారొద్దు అట్లాగని చెప్పేసి పట్టినట్టుగా లేకుండా ఉండాలి అంటే ఈ పైన దగ్గర నుంచి కరెక్ట్గా 1 ఇంచ్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి ఇదిగోండి ఈ విధంగా కర్వ్ షేప్ అనేది తీసుకోవచ్చు. ఈ 1 ఇంచ్ అయితే 1 ఇంచ్ ఎవరికి పెడతామంటే హై నెక్ బ్లౌజులు కుట్టే వాళ్ళకి మనం 1 ఇంచ్ డీప్ అనేది పెడతాం. ఒకవేళ 1 ఇంచ్ కాకుండా 2 ఇంచులు పెట్టవచ్చు. ఈ 2 ఇంచుల దగ్గర నుంచి ఇదిగోండి ఇలా డబ్బా షేప్ వస్తుంది. ఈ డబ్బా షేప్లో మనకి ఇక్కడ రౌండ్ షేప్ అనేది తీస్తాం. ఒకవేళ మీరు ఇక్కడ 3 ఇంచులు కూడా పెట్టవచ్చు. కరెక్ట్గా 3 ఇంచులు వచ్చేలాగా పెట్టేసుకుంటాం. ఏదైతే ఈ డబ్బా షేప్ వస్తుందో డబ్బా షేప్లో మనం రౌండ్ షేప్ అనేది పెట్టేసుకుంటాం. ఈ 3 ఇంచులు అంటే 1 ఇంచు, 2 ఇంచెస్, 3 ఇంచెస్, ఈ 3 ఇంచుల వరకు ఎవరికి పెడతామంటే నడుము లూజ్ వచ్చేసి 30 ఇంచుల కంటే తక్కువ ఉన్న వాళ్ళకి, చిన్న సైజు బ్లౌజ్ ఉన్న వాళ్ళకి 1 ఇంచు, 2 ఇంచెస్, 3 ఇంచెస్ వరకు పెట్టొచ్చు ఫుల్ షోల్డర్ మెజర్మెంట్లో సగాన్ని పెట్టినప్పుడు. ఒకవేళ నడుము లూజు 30 ఇంచుల కంటే ఎక్కువ ఉందనుకోండి, ఇట్లాంటి వాళ్ళకి ఇదే మెజర్మెంట్ పైన ఇంకొక హాఫ్ ఇంచ్ కూడా పెంచొచ్చు. 3.5 ఇంచుల వరకు తీసుకొని దీన్ని రౌండ్ షేప్ అనేది చేయొచ్చు. ఈ చివరన వచ్చేసి కొంచెం క్రాస్ అనేది తీయాలి. ఇట్లా ఖచ్చితంగా ఈ చివరన షోల్డర్ వైపున తగ్గించేస్తాం. ఇప్పుడు మనకి ఇప్పుడు నేను అప్రాక్సిమేట్గా 14 చెప్పిన, ఇక్కడ మీకు 15 ఉన్నా సరే, 16 ఉన్నా సరే, 17 ఉన్నా సరే ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ ఎంత ఉన్నా దాంట్లో సగం పెట్టేటప్పుడు వెనకాల గల్లా 1 ఇంచు, 2 ఇంచెస్, 3 ఇంచెస్ మాత్రమే ఉండాలి. 30 కంటే తక్కువ నడుము లూజ్ ఉంటే. ఒకవేళ 30 కంటే నడుము లూజ్ ఎక్కువ ఉంటే 3.5 ఇంచుల వరకు కూడా పెట్టేసుకోవచ్చు. అంటే సరే దీంట్లో 4 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు అండి. బాగా లావుగా ఉంటారు, నడుము లూజు 36 పైన ఉంటుంది వాళ్ళకి. సో అట్లా బాగా లావుగున్న వాళ్ళకి ఫుల్ షోల్డర్ వైడ్గా ఉంటుంది, షోల్డర్ కూడా ఎక్కువ ఉంటుంది. అట్లాంటప్పుడు ఒక 4 ఇంచులు పెట్టుకొని కూడా వీళ్ళకు బోట్ నెక్ అనేది చేయొచ్చు. ఏది మనం తీసుకున్న మెజర్మెంట్లో సగాన్ని పెట్టుకున్నప్పుడు 4 ఇంచుల వరకు కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు ఇక్కడ ఇంకొక డౌట్ రావచ్చు, అన్న మరి 4 ఇంచులు కాకుండా 5 ఇంచులు, 6 ఇంచులు, 7 ఇంచులు, 8 ఇంచుల వరకు మనం నెక్ డీప్ పెట్టాలనుకుంటున్నాము, మరి ఈ ఫుల్ షోల్డర్ మెజర్మెంట్లో సగం పెట్టేసుకుంటే సెట్ అవుతుందా లేదా అని చెప్పి. సో మనకేంటంటే 4 ఇంచులు ఏదైతే ఉంటుందో ఇక్కడ 4 ఇంచుల వరకు మనం నెక్ డీప్ పెడుతున్నాము అంటే ఫుల్ షోల్డర్ మెజర్మెంట్లో సగాన్ని పెట్టేసుకుంటాం. ఈ 3 ఇంచులు వచ్చేసి మనకి ఇక్కడ షోల్డర్ కోసం ఉంటుంది. ఇది కామన్, దీంట్లో మనం ఏమాత్రం చేంజ్ చేయాల్సిన పని లేదు. అయితే మనకి ఇక్కడ నెక్ విడ్త్ ఏదైతే వచ్చిందో 4 ఇంచులు, ఈ 3 ఇంచులు బోను 4 ఇంచులు వచ్చిందో ఈ 4 ఇంచుల దగ్గర మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం. అది ఎప్పుడు చేసుకుంటాం? మనకు నెక్ డీప్ 5 ఇంచులు, 6 ఇంచులు, 7 ఇంచులు, 8 ఇంచులు, ఇలా 5, 6, 7, 8 వెనకాల డీప్ పెట్టాలి అనుకున్నప్పుడు ఈ నెక్ విడ్త్ 4 ఇంచులు ఏదైతే ఉంటుందో దీంట్లో నుంచి మనం 1 ఇంచు తగ్గించి 3 ఇంచులు పెట్టేసుకోవాలి. ఇక్కడ ఈ విడ్త్ వచ్చేసి 3 ఇంచులు వస్తుంది, షోల్డర్ విడ్త్ కూడా 3 ఇంచులు వస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే మనకి చివరి వరకు రాదు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వస్తుంది. అంటే మనకు 7 ఇంచులు తీసుకునే దగ్గర 6 ఇంచులు వస్తుంది. సో 6 ఇంచులు వచ్చినప్పుడు ఏమవుతుంది, చంక డౌన్ అనేది ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. అప్పుడు మనకి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు ఏదైతే సగం పెట్టామో అదే సగం చంక డౌన్ కోసం పెట్టుకుంటాం. మనకి ఎప్పుడైతే వెనకాల డీపు 5, 6, 7, 8 పెట్టాలి అనుకున్నప్పుడు ఇక్కడ మనం నెక్ పెడితే మొత్తం టోటల్ మెజర్మెంట్లో 1 ఇంచు తగ్గిపోతుంది. అదే విధంగా చంక డౌన్ కూడా 6 ఇంచులు లేదంటే 6.5 ఇంచులు పెట్టేస్తాం. అది వాళ్ళ సైజుని బట్టి మినిమం చాలా మందికి 6 ఇంచులు సరిపోతుంది. 36 కంటే నడుము లూజ్ ఎక్కువ ఉంది అంటే 6.5 ఇంచుల చంక డౌన్ పెట్టేసుకొని అప్పుడు వాళ్ళకు చంక రౌండ్ అనేది తీసుకుంటాం. ఏది మనకు 5 ఇంచులు, 6 ఇంచులు, 7 ఇంచులు, 8 ఇంచులు ఉన్నప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచులు, షోల్డర్ విడ్త్ వచ్చేసి 3 ఇంచులు పెట్టేసుకోవాలి. మనకి ఏదైతే ఫుల్ షోల్డర్ మెజర్మెంట్లో సగం పెడతామో దాంట్లో నుంచి తగ్గించుకుంటాం. మీకు అర్థమైంది కదా? అయితే ఇంకొక డౌట్ రావచ్చు, అన్న మరి 8 ఇంచుల డీప్ అనేది చాలా తక్కువ మంది వేస్తారు. ఈ విధంగా 5, 6, 7, 8 అనేది చాలా తక్కువ మంది వేస్తారు. రెగ్యులర్గా వేసుకునే నెక్ డీప్ మినిమం 9, 10, 11 ఇంచుల వరకు కూడా నెక్ డీప్ అనేది వేస్తారు. సో 9 ఇంచులు, 10 ఇంచులు, 11 ఇంచులు అనేది రెగ్యులర్గా డైలీ వేసుకునే blouses model, deep neck blouse అంటాం దాన్ని మనం. అయితే మనకి ఇక్కడ 8 ఇంచులు ఉన్నా కూడా డీప్ నెక్ కిందనే తీసుకుంటాం. వాళ్ళ బ్లౌజ్ లెంత్ ఎంత ఉంది దాన్ని బట్టి తీసుకుంటాం. కొంతమంది బ్లౌజ్ లెంత్ ఎంత వేస్తారంటే 15 ఇంచుల కంటే ఎక్కువనే వేస్తారు. 15, 16, 17 ఇంచుల బ్లౌజ్ లెంత్ పెడతారు. అట్లా బ్లౌజ్ లెంత్ ఎక్కువ పెట్టే వాళ్ళకి 8, 15 ఇంచుల కంటే ఎక్కువనే వేస్తారు. 15, 16, 17 ఇంచుల బ్లౌజ్ లెంత్ పెడతారు. అట్లా బ్లౌజ్ లెంత్ ఎక్కువ పెట్టే వాళ్ళకి 8 ఇంచులు అనేది మధ్యలోకి నెక్ లాగా తీసుకుంటాం. నెక్ ఈ బ్లౌజ్ డీప్ వచ్చేసి ఒక 13.5 ఇంచులు అనుకోండి, ఇదిగోండి ఇక్కడ వరకు వస్తుంది 13.5 అంటే. సో ఇట్లా 13.5 ఇంచులు పెట్టేసుకొని వాళ్ళకి 8 ఇంచుల డీప్ పెట్టినామంటే దాన్ని మనం డీప్ నెక్ కిందనే పెట్టేసుకుంటాం. సో మనకు 8 ఇంచులు 9 ఇంచులు అనేది కొంచెం వాళ్ళ బ్లౌజ్ డీప్ని బట్టి బ్లౌజ్ లెంత్ని బట్టి అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. అయితే మనకి ఇక్కడ 9 ఇంచులు, 10 ఇంచులు, 11 ఇంచులు ఏదైతే నెక్ డీప్ పెడతామో అప్పుడు మళ్ళీ మనకి ఇక్కడ ఏం అడ్జస్ట్మెంట్ చేసుకుంటాము అనేది చెప్తాను. ఇప్పుడు నార్మల్గా ఏం చేసినాం, మొత్తం మెజర్మెంట్లో సగం ఏదైతే పెట్టామో దాన్ని బోట్ నెక్ మోడల్ అంటే 4 ఇంచుల వరకు డీప్ పెడుతున్నాము అంటే సగాన్ని ఎగ్జాక్ట్గా పెట్టేసుకున్నాం. 4 ఇంచుల కంటే ఎక్కువ డీప్ పెడుతున్నాం, 5, 6, 7, 8 పెడుతున్నాం అంటే నెక్ పెడుతూ 4 ఇంచులు ఏది ఉందో దీంట్లో నుంచి 1 ఇంచు తగ్గించి 3 ఇంచులు మాత్రమే పెట్టేసుకుంటున్నాం. ఇప్పుడు మనం 9, 10, 11 ఇలా వెనకాల డీప్ అనేది ఈ విధంగా వేస్తున్నప్పుడు షోల్డర్ విడ్త్ మాత్రం కామన్ గా 3 ఇంచులే ఉంటుంది. దాంట్లో మనం ఎలాంటి చేంజెస్ చేయాల్సిన పని లేదు. నెక్ విడ్త్ ఏదైతే తీసుకుంటున్నామో 3 ఇంచులు, ఈ 3 ఇంచులో నుంచి మళ్ళీ 1 ఇంచు తగ్గిస్తాం, లేదు అంటే హాఫ్ ఇంచు తగ్గిస్తాం.
మరి 1 ఇంచ్ ఎవరికి తగ్గిస్తాం, హాఫ్ ఇంచ్ ఎవరికి తగ్గిస్తాం అనేది చెప్తాను. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి 30 కంటే తక్కువ ఉన్న వాళ్ళకి ఏం చేస్తామంటే ఇక్కడ ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి 2 ఇంచులు వచ్చేసి మనకు నెక్ కోసం పెట్టేసుకుంటాం. ఇక్కడ 2 ఇంచులు అనేది నెక్ కోసం ఉంటుంది. ఇక్కడి నుంచి 3 ఇంచులు షోల్డర్ కోసం ఉంటుంది. ఇక్కడ చంకడౌన్ 6 ఇంచులు పెట్టేసుకొని రౌండ్ షేప్ తీసుకుంటాం. ఒకవేళ నడుము లూజు 30 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏం చేస్తామంటే ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి 2.5 ఇంచులు వచ్చేలాగా పెట్టేస్తాం. నెక్ విడత వచ్చేసి 2.5, మళ్ళీ ఇక్కడ నుంచి నెక్ షోల్డర్ విడత వచ్చేసి 3 ఇంచులు. సో మీరు ఇక్కడ గమనించండి, మీరు ఇక్కడ బ్లౌజ్ వెనకాల డీప్ ఎంత పెట్టినా, వెనకాల డీప్ మీరు పెంచుతున్నా తగ్గిస్తున్నా ఏం చేస్తున్నా షోల్డర్ విడ్త్ మాత్రం కామన్ గానే ఉంటుంది. అయితే షోల్డర్ విడ్త్ మనకు ఎందుకు 3 ఇంచులు పెడతామంటే ఇక్కడ వెనకాల డీప్ ఎంత పెట్టినా నెక్కులో మనం అడ్జస్ట్మెంట్ చేస్తాం. ఏదైతే ఈ షోల్డర్ ఉంటుందో అది కస్టమర్కి భుజం చివరన ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. చాలా మంది ఏం చేస్తారంటే ఏదైతే ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ 7 ఇంచెస్ వచ్చిందో, సగం ఏదైతే వచ్చిందో ఇదే మెజర్మెంట్ని ఎగ్జాక్ట్గా పెట్టేసి వెనకాల డీప్ అనేది ఈ విధంగా కిందికి పెట్టేస్తారు. వెనకాల డీప్ ఎప్పుడైతే మనకి ఇలా ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు డీప్ పెడతారో అప్పుడు వీళ్ళకి షోల్డర్ రావాల్సింది ఇక్కడ వరకే, వాళ్ళ భుజం దగ్గర ఈ చివరన మాత్రమే మిగిలాల్సిన ఈ క్లాత్ ఈ చివరికి వెళ్ళిపోతుంది, అప్పుడు ఇట్లా వెళ్ళిపోతుంది. సో బ్లౌజ్ అనేది ఈ భుజం చివరన ఉండదు, భుజం చివర దాటేసి వెళ్ళిపోతుంది. సో అట్లాంటప్పుడు ఏమవుతుంది, ఆ బ్లౌజ్ భుజాల పైన అసలే నిలబడదు. అందుకోసం మనం వెనకాల డీప్ ఎంత పెడుతున్నాం, వాళ్ళ ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ ఎంత ఉన్నది, దాంట్లో నుంచి ఎలా తగ్గించుకొని మనకి ఇక్కడ పెడుతున్నాం అనేది చెక్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మీకు ఇంకొక చిన్న బండ గుర్తు చెప్తాను చూడండి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకొని దాంట్లో డివైడ్ చేసుకోవడం ఇదంతా కూడా ఇబ్బంది లేకుండా మీకు బండ గుర్తు చెప్తాను. వెనకాల డీప్ అనేది 9 ఇంచులు, 10 ఇంచులు, 11 ఇంచుల డీప్ పెడుతున్నారు అంటే నడుము లూజ్ వచ్చేసి 30 ఇంచుల కంటే తక్కువ ఉందనుకోండి, నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచులు, షోల్డర్ విడ్త్ వచ్చేసి 3 ఇంచులు పెట్టేసేయండి. ఒకవేళ నడుము లూజు 30 కంటే ఎక్కువ ఉంది అంటే నెక్ విడ్త్ వచ్చేసి 2.5, షోల్డర్ విడ్త్ వచ్చేసి 3 ఇంచులు వచ్చేలాగా పెట్టేసుకోండి. చంకడౌన్ మాత్రం 6 ఇంచులు పెట్టేసుకుంటాం, కరెక్ట్గా సరిపోతుంది. 25 కంటే నడుము లూజు తక్కువ ఉంది అంటే వాళ్ళకి నార్మల్గా 2, 3 సరిపోతుంది. చంకడౌన్ మాత్రం ఒక 5.5 ఇంచులు పెడతాం, ఒక హాఫ్ ఇంచు తగ్గిస్తాం. ఇది వెనకాల డీప్ వేసే వాళ్ళకి. ఒకవేళ వెనకాల డీప్ అనేది ఇలా మధ్యలోకి అంటే 5, 6, 7, 8 ఇలా మధ్యలోకి నెక్ డీప్ వేసే వాళ్ళకి ఏం చేస్తామంటే బండ గుర్తుల కింద నెక్ కోసం 3 ఇంచులు, షోల్డర్ కోసం 3 ఇంచులు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ నడుము లూజు 34 కంటే ఎక్కువ ఉందనుకోండి, లావుగా ఉన్నారు, సైడ్ ఫ్యాట్ ఉంది, కొంచెం షోల్డర్ కూడా బాగా వైడ్గా ఉంది అంటే ఇప్పుడు ఏం చేస్తామంటే మొత్తం 3 + 3 ఎంత అయింది మనకి ఇక్కడ 6 ఇంచులు అయింది. సో 6 ఇంచులు కాకుండా 6.5 ఇంచులు తీసేసుకోండి. ఈ అర ఇంచుని ఎలా కలపాలి అంటే ఇక్కడ మనకి బ్రాడ్నెస్ అంటే ఇప్పుడు ఈ వెనకాల డీప్ని బ్రాడ్ తీస్తున్నాము అంటే నెక్ వెడ్తులు మనం పెంచుతాం. ఇప్పుడు నెక్ వెడ్త్ 3 కాకుండా 3.5 తీసుకొని షోల్డర్ వెడ్త్ అనేది సన్నంగా తీసుకుంటాం. కొంతమంది ఏమడుగుతారు అంటే మాకు బ్రాడ్ అక్కర్లేదండి, వీప్ అంతా కనిపించేలాగా మాకు వద్దు, స్ట్రైట్గా కావాలి, జస్ట్ డీప్ కావాలి అంటారు. అట్లా ఎప్పుడైతే స్ట్రైట్గా పెడతామో అప్పుడు వాళ్ళకి షోల్డర్ వెడ్త్ అనేది 3.5 ఇంచులు తీసుకోండి. ఏది షోల్డర్ బాగా వైడ్ ఉంటే, లేదు అంటే 3 ఇంచులు నెక్కి 3 ఇంచులు షోల్డర్కి తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇది మధ్యలోకి నెక్ వేసే వాళ్ళకి. ఒకవేళ ఇలా డీప్ కాకుండా డీప్ వచ్చేసి 1 ఇంచు, 2 ఇంచెస్, 3 ఇంచెస్ లేదంటే 4 ఇంచెస్, 1 నుంచి 4 వరకు వెనకాల డీప్ పెడుతున్నాము అంటే వీళ్ళకి కస్టమర్ దగ్గర బాడీ పైన ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకోవాలి. 14 వచ్చింది అనుకోండి, దాంట్లో సగం వచ్చేసి 7 ఇంచులు పెడతాం. 16 వచ్చింది అనుకోండి, దాంట్లో సగం వచ్చేసి 8 ఇంచులు పెడతాం. వాళ్ళకి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ ఎంత ఉందో చూసుకొని దాంట్లో ఎగ్జాక్ట్గా సగాన్ని పెట్టి ఆ సగాన్ని మనకి ఇక్కడ పెట్టేసుకోవాలి. సో అప్పుడు ఏమవుతుందంటే ఈ షోల్డర్ మెజర్మెంట్ వచ్చేసి 3 ఇంచులే ఉంటుంది, నెక్ వెడతు మాత్రమే పెద్ద ఉంటుంది అనమాట. సో ఇప్పుడు దీంట్లో మళ్ళీ మనం కాంప్రమైజ్ అవ్వాల్సిన పని లేదు. ఇప్పుడు ఈ రెండిట్లో బండ గుర్తుల కింద ఎంతో కొంత పెట్టేస్తాం. ఇలా బోట్ నెక్ 1 ఇంచ్ దగ్గర నుంచి 4 ఇంచుల వరకు మీరు వెనకాల డీప్ పెడుతున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకోవాలి. అదే మెజర్మెంట్లో సగాన్ని పెట్టి షోల్డర్ మెజర్మెంట్ వచ్చేసి 3 ఇంచులు పెడతాం. అయితే ఒక్కొక్కసారి కొంతమంది ఏమడుగుతారంటే షోల్డర్ వచ్చేసి మాకు కొంచెం పెద్దగా కావాలండి, మరీ ఇంత చిన్నగా వద్దు అంటారు. అట్లాంటప్పుడు ఈ 3 ఇంచుల షోల్డర్ మీరు 4 ఇంచులు వచ్చా కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏముండదు. ఏది బోట్ నెక్ మోడల్లో కట్ చేసేటప్పుడు వెనకాల డీప్ ఇంత ఉన్నప్పుడు, అదే వెనకాల డీప్ ఇట్లా పెట్టినప్పుడు షోల్డర్ పెద్దగా కావాలి అంటే అప్పుడు ఏం చేస్తామంటే నెక్ వెడత అనేది తగ్గిస్తాం. నెక్ వెడత 3 కాకుండా 2.5 ఇంచులు తీసుకొని ఇంకొక అర ఇంచ్ అనేది దీంట్లో కలిపి 3.5 ఇంచులు పెడతాం. టోటల్ మెజర్మెంట్ మాత్రం 6 ఇంచులు, లేదంటే బాగా వైడ్ ఉంటే 6.5 ఇంచులు అట్లా పెట్టేస్తాం. వీళ్ళకి వచ్చేసరికి మనకి నడుము లూజు 30 కంటే తక్కువ ఉందనుకోండి, ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ 5 ఇంచులు తీసుకొని దాంట్లో 2 ఇంచులు నెక్కి 3 ఇంచులు షోల్డర్ పెట్టుకుంటాం. ఒకవేళ నడుము లూజు 30 కంటే ఎక్కువ ఉంది అంటే ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ 5.5 పెడతాం. 5.5లో 2.5 నెక్కి 3 ఇంచులు షోల్డర్కి పెట్టాలి. ఈ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకోవడం వల్ల కస్టమర్కి బ్లౌజు భుజాలు జారకుండా పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. కాకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే మనం వెనకాల డీప్ కానీ ఫ్రంట్ నెక్ డీప్ కానీ కుట్టే క్రమంలో సాగదీసి కుట్టడం కానీ, మెడపట్టి వేసేటప్పుడు కూడా చాలా మంది బ్లౌజ్ పీస్ని లాగుతూ ఉంటారు. అట్లా బ్లౌజ్ పీస్ని లాగినా కూడా బ్లౌజ్ భుజాలు జారిపోతుందండి. కుట్టే విధానం అనేది పర్ఫెక్ట్గా ఉంది, కటింగ్లో మాకు మిస్టేక్ వస్తుంది అనుకుంటే కటింగ్లో చేసే అడ్జస్ట్మెంట్ అనమాట. వెనకాల డీప్ ఎంత పెడుతున్నాం దాన్ని బట్టి నెక్ షోల్డర్ని ఎట్లా అడ్జస్ట్మెంట్ చేస్తున్నామని. అయితే మనకి ఇక్కడ ఇలా డీప్ నెక్ కానీ మధ్యలోకి నెక్ వేసే వాళ్ళకి మాత్రం చంకడౌన్ 6 ఇంచులే తీసుకుంటాం. ఒకవేళ ఇక్కడ నడుము లూజు 34 కంటే ఎక్కువ ఉందనుకోండి బాగా, అట్లాంటి వాళ్ళకు వెనకాల డీప్ ఇట్లా పెట్టినప్పుడు ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు వాళ్ళ మెజర్మెంట్ని బట్టి చేంజ్ చేసుకుంటాం, ఎక్కువ పెంచుతాం. కానీ ఇక్కడ full shoulder measurement boat neck మోడల్లో తీసుకునేటప్పుడు మాత్రం ఫుల్ షోల్డర్ మెజర్మెంట్లో సగం ఎంతైతే వస్తుందో అదే సగాన్ని చంకడౌన్ పెడతాం. ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ 14 వస్తే దాంట్లో సగం 7 ఇంచులు వచ్చింది కదా, 7 ఇంచులు ఏదైతే పెడతామో అదే 7 ఇంచులు ఇక్కడ మనకు చంకడౌన్ కోసం పెట్టుకుంటాం. ఒకవేళ 16 ఇంచులు వస్తే దాంట్లో సగం 8 ఇంచులు వస్తుంది కదా, 8 ఇంచులు అనేది ఇక్కడ నెక్ షోల్డర్ కోసం తీసుకునేటప్పుడు అదే 8 ఇంచులను మనకి ఇక్కడ చంకడం కోసం పెట్టుకోవాలి. అప్పుడు ఈ కింద క్లాత్ అనేది తగ్గుతుంది. ఇప్పుడు వీళ్ళకు కింద క్లాత్ అయితే ఎంత అయితే వస్తుందో, బోట్ నెక్ మోడల్లో కట్ చేసే వాళ్ళకు కింద క్లాత్ తక్కువ ఉంటుంది, కానీ ఫిట్టింగ్ మాత్రం పర్ఫెక్ట్ ఉంటుంది. ఈ కింద క్లాత్ తగ్గిపోతుంది అని చెప్పి చంకడం మాత్రం మీరు పైకి చేసిరు అంటే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ రాదు, చంక దగ్గర బాగా ముడతలు వచ్చేస్తాయి. ఓకేనా? సో బ్లౌజ్ భుజాలు జారుతున్నాయి అంటే ఎక్కడెక్కడ ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి అనేది చూసిరా ఫ్రెండ్స్. ఈ వీడియో ఎండ్ అయిన తర్వాత మీకు లాస్ట్లో ఒక వీడియో ప్లే చేస్తాను, దానిపైన ట్యాప్ చేసి చూడండి ఏ సైజుకి ఎలా పెట్టాలి, మొత్తం ఫుల్ బ్లౌజ్ కటింగ్ వీడియో ఉంటుంది. చూసుకొని మీకు ఒక ఫుల్ క్లారిటీ అనేది వచ్చేస్తుంది అనమాట ఆ వీడియో చూస్తే. ఓకేనా? సో ఇప్పుడు ఈ టాపిక్లో చెప్పిన టిప్స్ అన్ని కూడా మీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. యూజ్ అవుతే కనుక ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీకు తెలిసిన టైలరింగ్ నేర్చుకున్న ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఓకేనా? Thank you for watching.